నమస్కారం ప్రజలారా, మా పార్టీలో కార్యకర్తల గురించి ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మా ycp పార్టీలో తప్పకుండా చిన్న వీడియోనే, పెద్ద వీడియో ఏం కాదు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని కోరుకున్నాము, డ్యామేజ్ జరిగింది, ఉండలేకపోయినాము. అదేవిధంగా చూసుకుంటే రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయినా సరే మనం అధికారంలోకి వచ్చి మళ్ళా ముప్పై సంవత్సరాల అధికారంలో ఉందాం, why not one seventy five అనే నినాదాన్ని మళ్ళా ముందుకు తీసుకొని పోదామని చెప్పి మా కార్యకర్తల్లో కొద్దిగా జోష్ నింపేదానికి మాత్రమే ఈ చిన్న వీడియో. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇక వీడియోలోకైతే వెళ్దాము, చూద్దాం. మేసం మెలేసేవాడు అంటే మేసం మెలేసేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి మెలేయుడు, ఇంకొక రెడ్డి మెలేయుడు. మేసం మెలేసేది ఎవరు అంటే కార్యకర్త. చూడండి, మేసం మెలేసేవాడు కార్యకర్త, బ్యానర్ కట్టేవాడు కార్యకర్త, ఫ్లెక్సీ వేసేవాడు కార్యకర్త, ఓట్లు అడిగేవాడు కార్యకర్తే, ఓట్లు వేయించేవాడు కార్యకర్త, డబ్బు పంచేవాడు కార్యకర్త, ముందు పంచేవాడు కార్యకర్త, తేడా వస్తే జైలుకి వెళ్ళేవాడు కార్యకర్త, బాణా సంచా కాల్చేవాడు కార్యకర్త. అంటే చూడండి, మీరు చూడండి పూర్తిగా, నాయకులకు జయంతులు జరిపేవాడు కార్యకర్త, నాయకులకు వర్ధంతులు జరిపేవాడు కార్యకర్తే, నాయకులు వచ్చే పూలహారాలు వేసేవాడు కార్యకర్త, నాయకులు పూలపై నడిపించేవాడు కార్యకర్త, కార్యక్రమాలకు జనాలు తరలించేవాడు కార్యకర్త, తరలించిన జనాల బాగోగులు చూసేవాడు కార్యకర్త. అంటే అదే మందు, బిర్యానీ, డబ్బు, మంచి చెడ్డ నాయకులు ఈకిన్నా కూడా ఈడు తొడుకోమినోడు ఖచ్చితంగా అయితే ఇయ్యాలి కదా. ఈయన కొడతారు మెట్తో, నా కొడుకు నువ్వు కదా మమ్మల్ని తొడుకో వచ్చింది, మందు ఎదురా, బిర్యానీ పొట్లం ఎదురా, ఐదు వందల డెబ్బై ఎదురా అంటారు. అనునిత్యం జనాల్లో ఉండేవాడు కార్యకర్త. అంతే కదా. ఇప్పుడు శాసనసభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అదే ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎవరు ఉండరు. నియోజకవర్గంలో కానీ గ్రామ స్థాయి నుంచి కూడా ఎవడైతే ఒక లీడర్గా ఉంటాడో వాడే కదా కార్యకర్తలకు అండకి అండగా ఉండేది. ఏదన్నా ఐదో పదో అడిగితే ఇచ్చా ఉండేది, మరి ముందు కావాలంటే ఇచ్చేది అన్నీ కూడా ఎవడు జనాల మధ్యలో అనునిత్యం ఉండేవాడు కూడా అంటే కార్యకర్తే కదా. పార్టీకి పార్టీకి వెన్నెముకగా ఉండేది కార్యకర్తే, పార్టీ పథకాలు ప్రచారం కల్పించేవాడు కార్యకర్త, పార్టీని అధికారం వైపు నడిపించేవాడు కార్యకర్తే. ముఖ్యంగా ycp పార్టీకి కార్యకర్త అనేవాడు చాలా ముఖ్యం. ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా చెప్పుకుంటే ycp పార్టీకి కార్యకర్త అనేవాడు చాలా ముఖ్యమయ్యా. ఏంటంటే ఇప్పుడు మన జగనన్న మంత్రుల్ని కానీ, శాసనసభ్యుల్ని కానీ, ఎమ్మెల్సీని కానీ, ఎంపీలను కానీ ఎవరిని కూడా ఇంటికి పిలిపించుకొని, తాడేపల్లి క్యాంప్ ఆఫీసు కొంపలోనే కదా క్యాంప్ ఆఫీసు, ఆ కొంపలో ఇక్కడ ఎవరిని కూడా పిలిపించుకొని మాట్లాడకపోగా మనకి ఇన్ని సీట్లు వచ్చినాయా? కార్యకర్తలతో మమేకం అయి ఉంటే మనకు ఇంకా రెండు సీట్లు పెరుగుండా? కార్యకర్తలు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వాళ్ళతో మమేకమై మాట్లాడుంటే ఏమన్నా కొద్దిగా డ్యామేజ్ జరగకుండా ఉండా? అదేవిధంగా యాడన్నా మనం మీటింగ్లు పోయినప్పుడు కానీ, కనీసం మన పులివెందులు పోయినప్పుడైనా సరే ఈ పరదా పట్లు, బారికేడ్లు, పోలీసుల వలయం, పోలీసుల రక్షణలో మనం ముందుకు పోకుండా ప్రజలతో పాటు మమేకమై ముందుకు పోయింటే ఏదన్నా కొద్దిగా మనకు ఇంకా డ్యామేజ్ జరగకుండా ఏమన్నా వచ్చునుండా? ఏది ఏమైనప్పటికీ కార్యకర్త అనేటువంటి వాడు ముఖ్యం కాబట్టి ఏ పార్టీ వాడైనా సరే కార్యకర్త అనేవాడు ఒక వెన్నెముక కాబట్టి కార్యకర్తలందరినీ కూడా జగనన్న ఇకనైనా సరే నా తోడిపోయినోడు కంటే అంతర్జాతీయ పదవి ఇచ్చినావు, కింద గ్రౌండ్లో ఉండేటువంటి కార్యకర్తలు కూడా అందరినీ కూడా మంచిగా చూసుకొని మనం ఇంకొద్దిగా ముందుకు పోయినామంటే రెండు వేల ముప్పై తొమ్మిదిలో మనకు మంచి మెజారిటీ రాబోయే అవకాశం ఉన్నది. తప్పకుండా నువ్వు కార్యకర్తలను అందరినీ కూడా ఆదరించి కార్యకర్తలు నిప్పుటాంచి కూడా పది రూపాయల డబ్బులు కానీ మంచి చెడ్డ అన్నీ ఇక్కడ సహాయం చేశామంటే రాబోయే రోజుల్లో మన పార్టీ ఇంకొద్దిగా బలోపేతం చేసుకొని ముందుకు పోతామని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.